కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలానికి వరద ముంచెత్తింది. వరద ముంపుతో వేలాది ఎకరాలు నీట మునిగాయి. బుడమేరు, వన్నేరు డ్రైన్లకు పలుచోట్ల గండ్లు పడ్డాయి. వారం రోజులు గడిస్తే గాని నీరు పోదని రైతులు అంటున్నారు. పంట పొలాల్లో 6 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోందని చెబుతున్నారు. వింజరంపాడు, మోపర్రు, సోమరవరపాడు, దోసపాడు గ్రామాలను వన్నేరు డ్రైన్ ముంచెత్తింది. దీంతో దోసపాడు, పెదపారుపూడి హైస్కూల్లో వరద బాధితులు ఆశ్రయం పొందుతున్నారు. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ కి వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువ ప్రాంతం నుంచి భారీగా వరద నీరు వస్తోంది. నందిగామ వద్ద మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది.
నాగాపురం, తమ్మలంపాడు, జొన్నపాడు వరకు ఈ గండే ప్రధాన కారణంగా ముంచెత్తడానికి ఉంది. డ్రైనేజీ అధికారులు ఇది త్వరగా పట్టించుకోవాలి. ఇంత ఉమ్మరంగా ఉంది కానీ ఇప్పుడు కట్టలేకపోయినా సరే ఇది తగ్గుముఖం అయినా సరే పట్టించుకోవాలని డ్రైనేజీ వ్యవస్థను కోరుతున్నాం. ప్రభుత్వం కూడా రైతులందరినీ ఆదుకో.
రైట్, కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలానికి వరద ముంచెత్తింది. వరద ముంపుతో వేలాది ఎకరాలు నీట మునిగాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి.
శ్వేత, ఏదైతే కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం వేలాది ఎకరాలు నీట మునిగాయి. పూర్తిగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పంట అంతా కూడా నీట మునిగిపోయిన పరిస్థితే ఉంది. మరొక మారు ప్రకాశం బ్యారేజ్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ మళ్ళా కూడా పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దాదాపుగా 4 లక్షల క్యూసెక్కుల నీరు ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ కు వచ్చి చేరుతుండటంతో కృష్ణానది పరివాహక ప్రాంతం ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. అలాగే పెదపారుపూడి మండలంలో వరద ముంపుకి నీట మునిగినటువంటి వేలాది ఎకరాలు నీట మునిగిపోయిన పరిస్థితి. రైతులంతా కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే పంట పొలాల్లో 6 అడుగుల ఎత్తు నీరు ప్రవహిస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో మరొక వారం రోజులు గడిస్తే గాని ఈ వరద నీరంతా కూడా పొలాల నుంచి బయటకు వెళ్లే పరిస్థితి లేదని రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. వింజరంపాడు, మోపర్రు, సోమవారపాడు, దోసపాడు గ్రామాలను పూర్తిగా ఏదైతే నీట మునిగిపోయి ఉండడంతో ఆ పరిసర ప్రాంతాలలో రైతులంతా కూడా తీవ్రమైన ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఒకవైపు నందిగామ వద్ద కూడా మున్నేరు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో తెలంగాణలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వత్సవాయి మండలం లింగాల వద్ద మున్నేరు బ్రిడ్జ్ పైకి వరద నీరు వచ్చి చేరుతా ఉంది. అయితే భారీ వర్షాల నేపథ్యంలో తిరువూరు, నందిగామ, విజయవాడ రూరల్ మండలాల తహసీల్దార్లను, అలాగే జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు, కొండపల్లి మున్సిపల్ కమిషనర్లను కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన అప్రమత్తం చేయడం జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు కేవలం విజయవాడలోనే కాదు, విజయవాడ పరిసర ప్రాంతాలలో ఈ వరద ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలనందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే బుడమేరుకు సంబంధించినటువంటి గండ్లు పూడ్చినప్పటికీ కూడా భారీ వర్షంతో వరద ముంపు ప్రాంతాల్లో ఇంకా ఆందోళన కొనసాగుతూనే ఉందని చెప్పాలి. బుడమేరు నుంచి వస్తున్నటువంటి నీటితోనే సింగనగర్ పరిసర ప్రాంతాలు, విజయవాడలోని అనేక ప్రాంతాలు మునిగిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఏవైతే గండ్లను పూర్తిగా మూసివేసినప్పటికీ కూడా వర్షం నీరు ఎవరైతే నిలిచిపోయి ఉందో వరద నీరు బయటికి పోవడానికి ఇంకా 2 రోజులు సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. మరొక వైపు వర్షాలు కూడా నిన్నటి నుంచి ఏకదాటిగా వర్షం కురుస్తూనే ఉంది. నేపథ్యంలో నీళ్లలో ఉన్న ప్రజలందరూ కూడా పూర్తిగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితే కనిపిస్తుంది. ప్రస్తుతం విజయవాడలో 1.01 TMC నీళ్లు ఉన్నాయి. మరొక మారు నిన్నటి నుంచి కురిసిన వర్షానికి మరికొంత ఈ వాటర్ లెవెల్ అనేది పెరుగుతుంది. నేపథ్యంలో బుడమేరులో నుంచి వస్తున్న నీరు, ఇటు మున్నేరు నుంచి వస్తున్న నీరు, ఇవన్నీ కూడా కలిపి విజయవాడ నగరానికి సంబంధించినంత వరకు కూడా ప్రస్తుతం వరద పరిస్థితుల నుంచి బయటకు ప్రజలు రాకపోయినప్పటికీ కూడా ఇంకా ఈ వర్షం అనేది భయభ్రాంతులకు గురి చేస్తుందని చెప్పాలి. మరొక వైపు రైతులు కూడా తీవ్రమైన ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. మరొక మారు అంటే ఇప్పటికే నీట మునిగిపోయిన పంట పొలాలు ఏవైతే ఉన్నాయో పంట పొలాలన్నింటినీ చూసి కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యంలో ఇంకా కూడా వరద వస్తుందన్న అలర్ట్ తోటి రైతులు, ప్రజలు తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయితే సురక్షిత ప్రాంతాలకు ప్రజలను తరలించడంతో పాటుగా ఏదైతే వరద ముంపు ఎక్కడైతే ఉందో వరద ముంపు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటుగా ప్రజలను అప్రమత్తం చేయడం మాత్రమే కాదు, వారికి పునరావాస కేంద్రాలను ఏదైతే అందుతున్న సౌకర్యాలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే మరొక 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం, అలాగే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యం, అలాగే ఎగువ నుంచి వస్తున్నట్టు ప్రకాశం బ్యారేజ్ వరద నీటితోటి ఇంకా విజయవాడ వాసులకి కష్టాలు తప్పలేదని చెప్పుకోవాలి. Shweta.
Right Kanthi, thank you.